అదేమిటమ్మా మీకు ఇంట్లో బాగలేదని డాక్టర్ గారు విశ్రాంతి తీసుకోమంటే పరాని సాయినా నా కోటు నీ కూర్చొని తీరసం వస్తుంది పనిచేస్తేనే బాగుంటుంది మేడం కూడా నొప్పిగా ఉందట కథ లేకుండా ఉన్నారు తీసుకోండి ఏం లేదు డాక్టర్ అంకుల్ బాత్రూమ్ లో స్నానం చేస్తే కాలుజారి కింద పడిపోయారు ఏడు ఎనిమిది తొమ్మిది షో తీసుకునే పది రూపాయలు ఏం గెలిచినట్టడింది నేనైనా గెలిచింది పేగా తీసుకోవాల్సిందే ఆటంట అంటే మాట అంటే మాటే మొత్తమే గెలుస్తున్నాం అన్నమాట అన్ని చేస్తా రమేష్ దగ్గర నుంచి మీకు ఫోన్ వచ్చి ఇంట్లో లేరని చెప్పి అలాగే బాబు చిన్నబాబు అకౌంట్ చూస్తాను మన ఫ్యాక్టరీ ఫోర్ నేను రంగే కుదురు పెళ్ళాట ఏదైనా సహాయం చేయమని వచ్చాడు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించండి అలాగే బాబు ఇచ్చే వెయ్యి రూపాయలతో మీరే స్వయంగా ఇవ్వచ్చుగా మధ్యలో మేనేజర్ కూడా ఎందుకు ఇటువంటి ఇచ్చిపుచ్చుకోవడాల్లో యజమానికి నౌకరికి ప్రత్యక్ష సంబంధం ఉండాలని తాతయ్య చెప్తూ ఉండేవారు ఇప్పుడు మీరు ఏమన్న వెయ్యి రూపాయల్లో అతనికి ఎంత ముడుతుందో ఇతనెంత మింగుతాడో పోనీ ఆరా తీసామనుకోండి ఇతను క్షేమవుతాడు అకౌంట్ సరిగ్గా చూసారా అన్నిట్లో సంతకాలు సంతకం పెట్టారు అకౌంట్ చెక్ చేయలేదు చెక్ చేయాలి నాకు చేస్తాగా రాకపోతే నేర్చుకోవాలి నేను ప్యాకెట్ నేర్చుకోలేదు రేపటి నుంచి నేను నేర్చుకుంటా కానీ ఇప్పుడు నువ్వు చెక్ చేయం ప్లీజ్ ప్లీజ్ అన్నిట్లో సంతకాలు పెట్టేసా ారాభంతో చిడిపోయాడు కానీ అతని మనసు చాలా మంచిదమ్మా రోసి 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 ఇబ్బందికి లేని రోసి. Tenemos que entrar en Rosie. ¡Qué! Rosie. Rosie. ¡Qué! Rosie. ¡Qué! Rosie. ¡Qué! Rosie. Rosie, Rosie. Rosie, Rosie. ¡Qué! Rosie. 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 ¡Qué! Rosie. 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 ¡Qué! Rosie. ¡Qué! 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 చిన్నబాబు గారికి ప్రైవేట్ చెప్పే మాస్టారు జోసిఫ్ గారని ఉండేవారమ్మా ఆయనకు భార్యా బిడ్డలు లేరు ఒకటే మేనగోళ్ళు ఉండేది ఆ అమ్మాయే రోజుగో ఆవు రోజులోనే ఉండేవాడు ఆ అమ్మాయి చిన్నబాబు సరదాగా ఎప్పుడు కబులు చెప్పుకుంటూ సినిమాలకి షికారులకి తిరిగేవారు ఆ తర్వాత ఏమైందో ఏమో ఉన్నట్టుండు జోసెఫ్ గారు ఇల్లు ఖాళీ చేసి రోజుని తీసుకుని వెళ్ళిపోయారు రెండు నెలల తర్వాత అమ్మాయి కారు యాక్సిడెంట్ లో చచ్చిపోయింది అలాగా చినబాబు కొంతకాలం అదో మాదిరిగా ఉండేవారు తర్వాత తర్వాత మర్చిపోయారు ఇప్పుడు జోసెఫ్ గారు ఎక్కడ ఉంటున్నారు వరంగల్లో ఉంటున్నారమ్మా ప్రతి నెల రెండు వందల రూపాయలు జోసెఫ్ గారికి చిన్నబాబు గారు మనీ ఆర్డర్ చేస్తుంటారు ఆ మనీ ఆర్డర్ రసీదుల్లో జోసెఫ్ గారి అడ్రస్ ఉంటుంది చూడండి అమ్మా జోసెఫ్ గారు అంటే మీరేనండి అవునమ్మా నేనే జోసఫ్ ఏం కావాలమ్మా నా పేరు గిరిజ నేను రోజీ క్లాస్మేట్ ని మాది మెటర్ అలాగా కూర్చోమ్మా ఆ స్టూడెంట్స్ ఈ పూటకి పాఠాలు చాలు ఇక మీరు ఇళ్ళకి వెళ్ళండి ఇదిగోనమ్మా రోజీ ఫోటో ఆల్బమ్ చూస్తుండమ్మా నేను వెళ్ళి టీ కలుపుకొస్తాను ఎందుకు అంకల్ మీకు అసలేమా పర్వాలేదమ్మా రోజీ మరణం మా అందరికి ఒక పెద్ద మిస్టరీ ఎక్స్క్యూస్ అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో చెప్పేస్తున్నాను నేను స్నేహమయ్యే కలం పేరుతో కథలు రాస్తూ ఉంటాను పేర్లు మార్చి నా స్నేహితురాలు రోజీ జీవితం ఎందుకు రాయకూడదు అనిపించింది అయితే నువ్వు రోజీ గురించి క్షుణంగా తెలుసుకోవాలంటే నేను మొదటి నుంచి వివరంగా చెప్పాలి చెప్పండి రాజగోపాలరావు గారని హైదరాబాదులో శ్రీమంతుడు ఆయనకు ఒకే ఒక మనవడు చంద్రశేఖరం అందరం చందు అని పిలిచేవాళ్ళు చందుకి ఏం తక్కువ లేదు కానీ చదువు మీద అశ్రద్ధ ఎక్కువ తాతగారికి మనవణ్ణి గొప్ప డిగ్రీ హోల్డర్ చేయాలని తాపత్రయపడేవారు అందుకని ట్యూషన్ తెప్పించడానికి నన్ను పిలిపించారు నేను బ్రహ్మచారిని వారి కాంపౌండ్లోని ఒక హౌస్లో ఉండేవాడిని మద్రాసులో మరియమ్మ అమ్మ అని నాకు చెల్లెలు ఉండేది ఆమె కూతురే ఈ రోజు తల్లిపోయాక రోజుని నా ఇంటి అక్కడే నిలబడ్డా లోపలికి మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఈ అమ్మాయి నా చెల్లెలు కూతురు రోజీ హలో హలో ఇతనేనమ్మా నేను చెప్పానే చందు అని రాజగోపాలరావు గారి ఏకైక మనవాడు రోజీ రోజే అలా నిలబడిపోయావమ్మా చందుకు టీ తీసుకురా అలాగే వయసు ఆకర్షణ వెన్న వేడి కరగటంలో అసహజం లేదుగా భోజనాన్ని పిలుస్తున్నారు నేను ఈ పూటకి ఎక్కడే ఫోన్ చేస్తానే తాతయ్య నేను అతని భోజనానికి పిలవలేదు నాకు తెలియకుండానే రోజే అతని ఇన్వైట్ చేసింది భోజనాల దగ్గర ఇద్దరు ఒకటే కబుర్లు నా దొక్క మాట కూడా మాట్లాడలేదు అసలు నేను అనేవాడిని అక్కడ ఉన్నట్టే లేదు వాళ్ళకి రాను నేను నాటి మా ఫాదర్ నాటి మా గ్రాండ్ ఫాదర్ నాటి టైం పదిన్నరేమి ఇక నువ్వు ఇంటికి వెళ్ళకూడదు ైట్ గుడ్ గుడ్ నైట్ గుడ్ నైట్ గుడ్ నైట్ ఆ రోజు నుండి చందు చదువు విషయం పూర్తిగా వదిలేశాడు రోజీ చందున స్నేహం రోజు రోజుకి ఎక్కువ అవుతోంది రమ్ ముదిరిపోయింది మాకేం చేయాలో తోచలేదు నేను వెళ్ళి రాజు జోతావు గారికి ఈ విషయం చెప్పాలనుకుంటే ఆ ఇంట్లో నుండి వేరే ఇంటికి మతం మార్చడం మంచిదని నాకు తోచింది లేకపోతే రావు గారు బ్రతకలేము నువ్వు లాయకపోతే బ్రతకలేండు నువ్వు లేకుండానే బ్రతకలేని రోజే నువ్వు లేకుండా నేను లేని రోజే బ్రతకలేను అంకల్ అంకల్ కైండ్ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ ఆల్సో ఫీవ్ అంటా ఐఎం టీక్ టేకింగ్ రోజు ఏదే నేను రోజును తీసుకెళ్ళిపోతాను ఇక్కడికి నా ఇస్తాను నా రోజు నా ఇస్తాను నా సూచనలు తీసుకెళ్ళాను అది మీకు అనవసరం అది నాకు అనవసరం కానీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావా రోజుకైనా తెలియాలి ఇంత దూరం వచ్చాక ఇక్కడ చేసేది ఏమీ లేదు రోజు అతను పెళ్లి చేసుకుంటానంటే వెళ్ళు వెళ్ళి అంకల్ నేను రోజులు పెళ్లి చేసుకుంటాను రోజు నేను పెళ్లి చేసుకుంటాను ఎక్కడికి వచ్చాను తీసుకెళ్తాను నాకు బ్యాలెన్స్ చేయాలనుకున్నావు నేను డ్రైవ్ చేయాలనుకున్నా ఐ క్యాన్ డ్రైవ్ విత్ ఆల్ బ్యాలెన్స్ పోవాలి కూడా కాదు రైట్ ఇందులో నీ తప్పి లేదు నాయన అంత దయవ లేదు ఆయన నా జీవితంలో రేతర స్త్రీకి స్థానమే ఉన్నావు మరేతర స్త్రీకి నా జీవితంలో స్థానం